సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను పన్నెండు రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ యొక్క ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఏడున్నర శని యొక్క అవసాన దశ గత ఏడు సంవత్సరాలుగా పడుతున్నారు కదా, మానసికంగా శారీరకంగా ఎలా పడుతున్నారు, ఆర్థికంగా సామాజికంగా పడుతున్నట్టు అన్నింటికీ ఒక ఉపశమనం చెప్పొచ్చు. ఈ నెల కాస్త మిశ్రమంగా ఉన్న స్థల మార్పిడి అయితే ఖచ్చితంగా ఉందండి మకర రాశి వారికి. మీరు ఉన్న ఉద్యోగం వదిలేసి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం, లేదా చేస్తున్న వృత్తి నుంచి ఇంకో వృత్తికి వెళ్ళడం, లేదా ఉన్న ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం, ఉన్న దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడం, ఇది తథ్యం. ఇందులో ఎవరు ఆపలేరు. తిరోగమన శని మీకు అన్ని మేలు చేసుకుంటూ పోతాడు. ఆ సమయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి. ఈ మకర రాశి వారికి అనుకూలించదు, అనుకూలిస్తుంది, మిశ్రమం. జాగ్రత్తగా కూడా ఉండాలి. శుక్ర బుధ గ్రహంతో పాటు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు బుధుడు. ఆరవ ఇంటికి తొమ్మిదవ ఇంటికి కూడా అధిపతిగా ఉంటాడు. దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదవ ఇంట్లో ఉంటూ పదకొండవ ఇంటికి చూస్తున్నాడు. శుక్రుడు మరియు బుధుడు గ్రహాలు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. శని రెండో ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటారు. జీవనం కాస్త అస్తవ్యస్తంగా కనబడుతుందండి మకర రాశి వారికి. ప్రతి పని అయినట్టే కనబడుతుంది, మళ్ళీ స్టాప్, నిరుత్సాహంగానే ఉంటారు. కెరియర్ హెచ్చు తగ్గులు విపరీతంగా ఉంటుంది ఉద్యోగంలో. ప్రత్యర్థులు మీకోసమే ప్లాన్ చేస్తుంటారు, ఎప్పుడా ఈ మకర రాశి వారిని కొడతామా. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఒక అడుగు జాగ్రత్తగా వేయండి, ఒక అడుగు వెనక వేయడం వల్ల మీరేం తగ్గిపోరు. దానివల్ల మీకు చాలా కలిసి వస్తుంది. పై అధికారుల నుంచి ప్రెషర్స్, పనిచేసే చోట మిత్రులతో ప్రెషర్స్, కింద స్థాయి వాళ్ళతోనూ ప్రెషర్స్, అసాంఘిక కార్యక్రమాల లీగల్గా ఇష్యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. స్థాన చలనం తప్పదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒకటి, ఉద్యోగంలో నుంచి మార్పు చెందొచ్చు, లేదా ఉద్యోగం కూడా వెళ్ళొచ్చు. ఇలా చెప్తున్నానని బాధపడకండి, జాగ్రత్త పడండి. దానికి ఏ విధమైనటువంటి దారులు ఉన్నాయో అవి మీరు చూసుకోండి. ఆర్థిక పరిస్థితి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందాల్సిన డబ్బులు అందదు మకర రాశి వారికి. ఎందుకంటే శని తిరోగమనంలో కొంచెం అలా క్రష్ చేసి వెళ్తున్నాడు. అన్ని మేలు జరుగుతుంది రానున్న రోజుల్లో, don't worry. ఈ యొక్క నెలనే శాశ్వతం కాదు కదా, ఇంకా ఎంతో ఉన్నాయి. భార్యాభర్తల మధ్య తగాదాలు, మీ యొక్క వాల్యుబుల్ ఐటమ్స్ మిస్ప్లేస్ అవ్వడము, లీగల్ ఇష్యూస్, కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే దెబ్బతినడము, ఇలాంటివన్నీ ఉన్నాయి. ప్రేమికులుగా ఉంటారు చూసారా, ఈ ప్రేమికులకి బెడిసి కొట్టే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరితోనూ తగాదాలు ఏదో విధంగా. దానికి కాస్త ఉపశమనం కూడా ఉంది. మాస ద్వితీయంలో ఆర్థిక ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు అతి కష్టం మీద పరీక్షలు పాస్ అవుతారు. మంచి చక్కటి అవకాశాలు కూడా ఉన్నాయి. జ్ఞాపక శక్తి చాలా చక్కగా ఉంటుంది. నిరుద్యోగులకి ఈ ఒక్క నెల వెయిట్ చేయండి, చక్కటి ఉద్యోగం కూడా మీకు వస్తుంది. మాసం చివర ఆప్తుల నుంచి మంచి ఫలితాన్ని పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కాస్త మధ్యస్థంగానే ఉందని కూడా చెప్పచ్చు. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమి ఉండదు. కడుపు సంబంధిత విషయాలే ఉంటాయి. రాజకీయ నాయకులకి గడ్డు కాలం అండి, చాలా గడ్డు కాలం. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. ఈజీ మనీ ముందు చూసారా, ఈజీ మనీని మకర రాశి వారు స్పెక్యులేషన్ ఈజీ మనీని వదిలేయండి. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. మీడియా రంగం వారికి కూడా కాస్త మిశ్రమం చెప్పచ్చు. ప్రభుత్వ రంగమైనటువంటి ఉద్యోగస్తులు ఉంటారు, డాక్టర్స్, వకీల్స్, తర్వాత లెక్చరర్స్, వీళ్ళకి అందరికీ కొంచెం మిశ్రమం అని కూడా చెప్పచ్చు. ఇది కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఆగస్టు ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు మధ్యాహ్నం నుండి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల పదిహేను నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. నలుపు లేదా బ్లూ ఎవరి యొక్క ప్రసన్నం కావాలి? శని భగవాన్ యొక్క ప్రసన్నం కావాలి. ఏం చేయాలి? దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ శనైశ్వర. ఆయన్ని ప్రార్థన చేయండి. నీలాంజన సమాభాసం, స్వామి శనైశ్వర మాకు ఇంక ఓపిక లేదయ్యా, మమ్మల్ని కరుణించు, మేము మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా అలసిపోతున్నాం, మీరు మా పైన దయ ఉంచండి అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థన చేసి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి శనివారం శనివారం అవకాశం ఉంటే ఒక యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి. అంటే ప్రదక్షిణ చేసేస్తే తీరిపోతుందా అంటే ఏదైనా డొనేషన్ ఇస్తే తీరదండి. ప్రదక్షిణం శరీరంతో ఒక శ్రమను ఇస్తే ఆ భగవంతుడు కూడా కాస్త జాలి చూపించే అవకాశాలు ఉన్నాయి. మనం ప్రయత్నం చేయొచ్చు, అడగచ్చు. ఎవరి మీకన్నా కోపం ఉండింది అనుకోండి, sorry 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 అని వంద సారీ చెప్తే వాళ్ళు తగ్గుతారు కదా, మళ్ళీ వాళ్ళ దగ్గరే పోయి కొట్లాడితే వస్తుందా? కాబట్టి మానవ ప్రయత్నం చెయ్యండి మకర రాశి మిత్రులారా. తస్మా జాగ్రత్త. ఈ నెల మాత్రం చాలా జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ఏ ఒక్క షూరిటీ సంతకాలు కూడా పెట్టకండి. లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. జాగ్రత్త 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 జాగ్రత్త. ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను మకర రాశి మిత్రులారా. ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉంటే అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలోకి వెళ్ళి.
మీ కులదైవం, ఇష్టదైవాన్ని ప్రార్థన చెయ్యండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి ఇక్కడ కనబడుతున్నటువంటి నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ ఏడున్నర శని, సాడే సాత్ శని, ఏళ్ళ ఏళ్ళనాడు శని అంటారు చూసారు, అది నడుస్తుంది. కాబట్టి శని సంచారం చాలా గట్టిగా నడుస్తుంది కుంభరాశి మిత్రులకి. ఆగస్టు నెలలో ఈ మాసం ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్పచ్చు. ఓవరాల్ గా కూడా ద్వాదశ రాశుల్లో ఒక్కళ్ళిద్దరికి తప్ప మిగతా అందరికీ కూడాను కాస్త ప్రతికూలంగా ఉన్నా దేవగురు బృహస్పతి అనుకూలాన్ని కలిగిస్తూ ఉంటాడు. కుజుడు నాలుగో ఇంట్లో కూర్చొని దేవగురు బృహస్పతితో పాటు పదవ ఇంట్లో ఉంటాడు. రెండవ ఇంట్లో రాహు ఉండడం, ఎనిమిదో ఇంట్లో కేతు. కుంభరాశి వారికి ఈ నెల మొదటి సగం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు వ్యతిరేక ఫలితాలు ఉంటుంది. ద్వితీయార్థంలో ఇబ్బందులు బాగా ఉండొచ్చు. మారుతున్న పరిస్థితులు మిమ్మల్ని ఏదో విధంగా నిరాశపరుస్తూ ఉంటుంది. జాగ్రత్త. ఫస్ట్ ఆరోగ్యపరంగా తీసుకుంటాం. ఏదైనా శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఉద్యోగంలో ఆధిపత్యం పెరుగుతుంది. పై అధికారుల దగ్గర నుంచి బాగా స్ట్రెస్ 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 పొందుతూ ఉంటారు. సహోద్యోగులతో వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల వ్యవహారంలో ఎంతవరకు జోక్యం చేసుకోకపోవడం మంచిది. సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. లేదా మీ యొక్క పాస్పోర్ట్స్, లేకపోతే మీ ఆధార్, ప్యాన్, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్, వాటర్ బిల్ ఇవన్నీ కట్టేటప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు, దాని ద్వారా కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. జాగ్రత్త. కుటుంబ సభ్యులతో అకారణ వివాదం, ఇంట బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. నెల ఆర్థికంగా మితమైన ఫలితాలను పొందొచ్చు. వృత్తి వ్యాపారంలో అంతంత మాత్రంగా సాగుతాయి. అవసరానికి చేతిలో డబ్బు నిలవ లేకుండా నూతన రుణ ప్రయత్నాలు అవకాశాలు ఉన్నాయి. డబ్బు ఆదా చేయడంలో కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఆదాయానికి మించి ఖర్చులండి కుంభరాశి వారికి. కొత్త గందరగోళం, ఏదో కొత్త గందరగోళం వస్తుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. ఆహారపు అలవాట్ల పట్ల మంచి శ్రద్ధ అవసరం. స్త్రీలకు ఆరోగ్య సంబంధిత సంబంధాలు బాధిస్తాయి. విద్యార్థులు మరింత కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారస్తులకి కొత్త ప్రయత్నాలు ఏది చేయకండి, ఉన్నదాన్ని ఇలా చేసుకుంటూ వెళ్ళండి. మీరు కాకపోయినా మీ కుటుంబ సభ్యులతో మీ వ్యాపారంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో చేయించండి. మీరు కాస్త బిహైండ్ ఉండడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకి మిశ్రమం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి ఈ నెల. మీడియా రంగం వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. IT రంగం వారికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. విదేశాల్లో ఉన్న వాళ్ళు స్వదేశానికి రావడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఇది ఒక అవకాశం. వివాహం కాని వారికి కాస్త యోగ కాలం అని చెప్పచ్చు.
ఈ యొక్క రీసెర్చ్ చేస్తున్నటువంటి వారు, సర్వీస్ ఓరియంటెడ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఉంటుంది. మీరు ఏదైనా పర్మిషన్స్, మీ ఇల్లు గృహం యొక్క పర్మిషన్స్, ల్యాండ్ పర్మిషన్స్ అవన్నీ తీసుకుని ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా చలాన్స్ కట్టే అవకాశాలు, కోర్టు వ్యవహారాలు మీకు వ్యతిరేకంగా వస్తున్నాయి. ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నవగ్రహ కవచాన్ని, నవగ్రహ ఆరాధన చేయండి, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి, శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఆయనని సంపన్నం చేసుకోక తప్పదండి మీరు. ఎందుకంటే శని ఏడున్నర శని ఉచ్చ స్థితిలో కూర్చొని ఉన్నారు. చాలా జాగ్రత్తగా మీ మాట, మీ నాలుక మీద శని భగవానుడు కూర్చున్నాడు. అప్పుడు ఏం చేయాలి? సైలెంట్, గమ్ గణపతి అని ప్రతిదాన్ని చూస్తూ ఉండండి. మీ మీకు ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు మీరు వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. ఆ వ్యంగ్యంగా మాట్లాడడం అవతల వాళ్ళని చాలా బాధపరుస్తూ ఉంటుంది. దాన్ని కూడా కంట్రోల్ చేయండి. ఆహారం కంట్రోల్గా ఉండాలి, తప్పదు. కోపం వచ్చినప్పుడు ఎక్కువ తినేస్తారు. అవతల వాళ్ళ మీద కోపాన్ని మీరు ఆహారం మీద చూపిస్తారు, అది మీ శరీరం మీద ఇంపాక్ట్ పడుతుంది. కుంభరాశి మిత్రులారా, స్త్రీ పురుషులు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి షూరిటీ ఇవ్వకండి. మీరు నడుపుతున్న వాహనాన్ని కానీ, అది స్కూటర్ కానీ కారు కానీ ఎవరికి కానీ ఇవ్వకండి. అవసరమైతే ఓలా ఊబర్ బుక్ చేసి పంపండి, కానీ మీ వాహనాన్ని ఇవ్వకండి. వాళ్ళు చేసిన తప్పు కూడా మీరు లీగల్గా ఇష్యూస్ పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. జాగ్రత్త సుమి. చిట్ ఫండ్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం. పరిహారం, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయాలు, ఏ దేవాలయంలో ఉన్న నవగ్రహాలు ఉంటే నవగ్రహాలకి ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శని భగవానునికి బెల్లం పెట్టండి. బెల్లం బెల్లం ముక్క ఉంటుంది కదా, ఆయన పాదాల దగ్గర పెట్టండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. పరమేశ్వర, ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని, ఈశ్వర శబ్దం కలిగిన వాడు, ఆయన్ని ప్రార్థన చేయండి, ఆయన్ని ప్రసన్నం చేసుకోండి. బ్లూ డ్రెస్, బ్లాక్ డ్రెస్ ఎంత వీలుంటే అంత చేయండి. ఒక నల్లని గొడుగు ఉంటుంది కదా, ఆ నల్లని గొడుగుని ఎవరైనా ఒక పేదవాళ్ళకి దానంగా ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళకి, అది స్ట్రేంజర్స్ దారిలో అలా ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వండి, ఒక గొడుగు దానం ఇవ్వండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. కరుంగాలి మాలను ఖచ్చితంగా మెడ మీద వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జాగ్రత్త సుమి కుంభరాశి మిత్రులారా. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.